బుల్లితెరపై బిగ్ బాస్ షోకు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పటి వరకు తెలుగులో 7 సీజన్లు పూర్తి అయ్యాయి. అలాగే ఓటీటీలో ఒక సీజన్ పూర్తి అయింది. ఇక గతేడాది సీజన్ 7 సూపర్ సక్సెస్ అయింది. దీంతో సీజన్ 8 కోసం సరికొత్తగా రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ ఏడాది సామాజిక మాధ్యమాల్లో బాగా ఫేమస్ అయిన వారిని హౌస్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. సీజన్ 7 సక్సెస్ అయినట్లే సీజన్ 8 కూడా సూపర్ సక్సెస్ చేసేందుకు ప్రణాళికలు రెడీ చేశారని సమాచారం. ఈ క్రమంలోనే సీజన్ 8 కంటెస్టెంట్లు వీళ్ళే అంటూ కొందరి పేర్లు వైరల్గా అవుతున్నాయి. వైరల్ అవుతున్న లిస్టు చూస్తే యాంకర్ అంజలి, వింధ్య, నైని పావని, నిఖిల్ పేర్లు వినిపిస్తున్నాయి. జబర్దస్త్ నుంచి కిరాక్ ఆర్పి, రీతు చౌదరి, బుల్లెట్ భాస్కర్ పేర్లు ఉన్నాయి. అలాగే అమృత ప్రణయ్, కుమార్ ఆంటీ, బర్రెలక్క పేర్లు కూడా వైరల్ అయిన జాబితాలో ఉన్నాయి. ఇక సోనియా సింగ్, బంచుక్ బబ్లు, కుషిత కలప్, సురేఖ వాణి కూతురు సుప్రీత పేర్లు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా ఓ ఊహించని పేరు తెరపైకి వచ్చింది. భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడిని బిగ్ బాస్ కంటెస్టెంట్గా తీసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని తెలుస్తుంది. అయితే గత సీజన్లో రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్కి షోకి ఎంత హైప్ తీసుకొచ్చాడో అందరికీ తెలిసిందే. అన్న రైతు బిడ్డనన్నా బిగ్ బాస్లోకి తీసుకోండన్నా అని వీడియోలు పెడుతుంటే పిచ్చోడు అనుకున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టే తీరుతా అని చెప్పి మరీ హౌస్లోకి అడుగుపెట్టాడు. పట్టుదలతో హౌస్లో పోరాడి రైతు బిడ్డ ట్యాగ్ని యూజ్ చేసుకొని బిగ్ బాస్ విజేతగా అవతరించాడు. మరి బిగ్ బాస్ని అంతగా హైప్ తీసుకొచ్చిన రైతు బిడ్డ అనే కాన్సెప్ట్ని, రైతు బిడ్డని ఎవరినైనా ఈసారి కంటెస్టెంట్గా తీసుకుంటారా అనేది హాట్ టాపిక్ అయింది. ప్రస్తుతం అయితే వైరల్ లిస్ట్లో అలా ఎవరూ లేరు. మరి మేకర్స్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఇక సీజన్ 8 ఆగస్టు 4 లేదా 11 తేదీల్లో ప్రారంభం కానుందని టాక్ వినిపిస్తుంది.